నమస్తే, welcome to pbtv. For more updates please do subscribe pbtv. వచ్చే ఎన్నికల్లో వ్యూహాలు అమలు చేసే పనిలో chandrababu ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ విషయంలో పెద్ద ఆలోచన చేస్తున్నారు. అసలు బీజేపీ తనతో కలిసొస్తే లాభమెంత, నష్టం ఉంటుందా, కలిసొచ్చే అంశాలు ఏంటి అని కూలంకుషంగా లెక్కలు వేసుకుంటున్నారు. ఒకవేళ కలిసొచ్చినా సింహభాగం ప్రయోజనాలు దక్కించుకోవాలని భావిస్తున్నారు. బీజేపీ విషయంలో ఆయన స్కెచ్ అంటూ లేదు. కానీ బీజేపీ నుంచి ఆ స్థాయిలో స్పందన వస్తుందా లేదా అని మాత్రం తెలియటం లేదు. ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఏదో ఒక నిర్ణయం చెప్పాల్సిన అనివార్య పరిస్థితి బీజేపీకి ఎదురైంది. బీజేపీ కలిసొస్తే ఎన్నికల క్యాంపెయిన్ ఈజీ అవుతుందని chandrababu భావిస్తున్నారు. ఎన్నికల కమిషన్ నుంచి కొన్ని రకాల మినహాయింపులు వస్తాయని, వ్యవస్థలను వినియోగించుకోవచ్చని ఒక అంచనాకు వస్తున్నారు. గతసారి తాను అధికార పక్షంలో ఉండి ఎన్నికలను ఎదుర్కొన్నారు. అప్పట్లో బీజేపీని వ్యతిరేకించి మూల్యం చెల్లించుకున్నారు. ఎలక్షన్ కమిషన్ తో పాటు వ్యవస్థలు సైతం ప్రతికూల ప్రభావాన్ని చూపిన విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. అందుకే ఈసారి ఆ తప్పు జరగకూడదని భావిస్తున్నారు. బీజేపీ తమతో కలిసొస్తే కొన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఇక అదే సమయంలో మైనార్టీల ఓట్లు పోతాయని కూడా భయపడుతున్నారు. ఒకవేళ బీజేపీ కూటమిలో చేరితే ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయని భావిస్తున్నట్టు తెలుస్తోంది. బీజేపీ చేరికతో ఓటమి బలం పెంచుకుంటుందని, పారిశ్రామికవేత్తలతో పాటు చాలా రకాల కంపెనీల నుంచి పెండింగ్ రూపంలో నగదు వస్తుందని ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో ఫండింగ్ విషయంలో chandrababu వెనుకబడ్డారు. అదే సమయంలో వైసీపీ నగదు పంపిణీ విషయంలో స్వేచ్ఛగా పనిచేసింది. ఇందుకు బీజేపీ సహకరించింది. అక్కడే వైసీపీకి ప్లస్ గా మారిందని chandrababu భావిస్తున్నారు. అందుకే బీజేపీ స్నేహం కోసం ప్రయత్నిస్తున్నారు. బీజేపీ నుంచి సానుకూల ప్రకటన రాకున్నా అదే పనిగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఏదో ఒక నిర్ణయం బీజేపీ తీసుకుంటుందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అమిత్ షా నుంచి ఆమోద ముద్ర వచ్చిందే తడవు పొత్తు ప్రకటన వస్తుందని బీజేపీ రాష్ట్ర వర్గాలు భావిస్తున్నాయి. మొత్తానికైతే chandrababu తన స్కెచ్ లో బీజేపీని వీడకపోవటం విశేషం.